అందరికి నమస్కారం. ఈ పూట అయితే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మేము ముందుకు వచ్చేసానండి. బడ్జెట్లో బెస్ట్ కలెక్షన్ కావాలి అంటే గో ఫర్ it అండి. ఇది వచ్చేటప్పటికి మీకు స్వర్ణముఖి అండి. స్వర్ణముఖి డిజిటల్ వస్తుంది. శారీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. క్వాలిటీ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుంది. ఇందులో ఉన్న కలర్స్, కలెక్షన్స్ వన్ బై one అయితే చూపిస్తాను. చిన్న చిన్న మిస్ప్రింట్స్ రావడం వలన వచ్చినటువంటి శారీస్ అండి. ఫ్రెష్లో చూడాలి అంటే హోల్సేల్ ప్రైస్ వచ్చేటప్పటికి 750 రూపాయల నుంచి 800 ఉందండి. అది షాప్స్ నుంచి, హోల్సేల్ నుంచి, సింగిల్ నుంచి మన దగ్గరికి వచ్చేటప్పటికి మీకు దగ్గర దగ్గరగా 1100 నుంచి 1200 ఈజీగా పడుతుందండి. సో మీకు 599లో డోర్ డెలివరీ అయిపోతుంది. సో దాన్ని బట్టి తీసేసుకోండి. సో మంచి సిల్వర్ బేస్ మీద మనకి గ్రీన్ అయితే ఇచ్చారు. ఇదిగోండి, చీరలో చిన్న మిస్ప్రింట్. ఇది కూడా సేమ్ డిజైన్ వచ్చింది. ఇక్కడ ఏంటంటే ఈ కలర్ అనేది ఇక్కడ రాలేదు అంతే. సో డిజైన్ అంతా సేమే వచ్చిందండి. బ్లౌజ్ అనేది మీకు కాంట్రాస్ట్గా green blouse, brocade style green blouse అయితే ఇచ్చారు. చాలా సాఫ్ట్గా ఉంటాయి. అదేవిధంగా కొత్తగా చీర కట్టుకున్నాం అంటే మనకి పట్టు టైపు కట్టడం అలవాటైన పిల్లలకు కూడా కంఫర్టబుల్గా ఉండేటటువంటి శారీస్. ఓకేనా? ఫస్ట్ అయితే శారీస్లోకి వెళ్ళిపోదామండి. క్వాలిటీ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంది. అన్నీ ఓపెన్ చేస్తూ ఉంటే మనకి టైం సరిపోదు కాబట్టి ఉన్నవన్నీ వన్ బై వన్ అయితే చూపించేస్తాను. ప్రతి శారీ బాగుందండి. ఒకటే చెప్తాను, ఎక్కడైనా మిస్ప్రింట్ ఉంటుందని తీసుకోండి, లేకపోతే హ్యాపీ. ఉంటే మాత్రం కొంచెం మనం సర్దుకోవాలి అట్లా. అంటే టూ మచ్ ఆఫ్ మిస్ప్రింట్స్ ఏమి ఉండవండి, కానీ ఎందుకైనా మంచిది చెప్పడం కాబట్టి చెప్తున్నాం అంతే. Each one sari 599, all over India free shipping అండి. సో కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అసలు శారీస్, కలర్స్, డిజైన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇట్లా అండి, చూడండి ఎంత బాగుంది. శారీలో మంచి నేచర్ కనబడుతుంది కదా, మంచి పిట్టలు చిలుకలతో చాలా అందంగా ఉంది. విత్ ఫ్లోరల్ ప్రింట్ అనమాట. అదిరిపోయిందండి శారీ అయితే మాత్రం. ఇది నేను ఇంతవరకు స్వర్ణముఖి ఈ టైప్ ఆఫ్ డిజైన్ అయితే చూడలేదండి, చాలా కొత్తగా ఉంది. మీరు శారీలో గమనించినట్టయితే ఇదిగోండి, సెల్ఫ్ డిజైన్ అండ్ ఈ డిజైన్ రెండు డిజైన్లు వచ్చినాయి. కట్టుకుంటే అసలు చాలా రిచ్ లుక్ వస్తుందండి దీనికి. ఇది వచ్చేటికి జామెట్రికల్ డిజైన్ అండి. చాలా different design and different colour combination, చాలా రేర్ కలర్ డిజైన్ అండి. చాలా చాలా బాగుంది. అసలు ఇదైతే మాత్రం 1 గ్రామ్ పట్టు శారీ అంటే నమ్ముతారు. 1 గ్రామ్ పట్టు శారీ అంటే ఈజీగా నమ్ముతారండి. అంత బాగుంది శారీ, గ్రీన్ అండ్ బ్లాక్తో. సో ఇది కొంచెం డల్ షేడ్ అండి. డల్ షేడ్ అయినా కూడా మీకు ఫోన్కి చూసారు కదా ఎంత బాగా అనిపిస్తుందో, చాలా బాగుంటుంది షేడ్ అనేది. సో బాందిని డిజైన్ అండి. మీరు ఇది కూడా గమనించారా? శారీలో సెల్ఫ్ డిజైన్ ఉందండి, మళ్ళీ బాందిని డిజైను అండ్ ఇదిగోండి సెల్ఫ్ డిజైన్, బాగుంది శారీ. సో ఇది కూడా ట్రయాంగిల్ షేప్లో చాలా డిఫరెంట్గా ఉందండి, జామెట్రికల్ డిజైన్. అంటే అందరికీ ఫ్లోరల్ నచ్చాలని లేదండి, చాలామంది నార్మల్ కంటే ఇలా డిఫరెంట్గా ఉన్నవే లైక్ చేస్తుంటారు. సో దాన్ని బట్టి రోజ్ గోల్డ్ విత్ రెడ్ అండి.
ఇది వచ్చేటప్పటికి పీచ్ కొంచెం డిఫరెంట్ ఉండే అండి శారీ. ఇదిగోండి, శారీ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా కొత్తగా ఉందన్నమాట. ఇలా వస్తుంది శారీ ఈ మాదిరి. So light yellow green mixed colour అండి. కింద వచ్చేటప్పటికి ఇలాగా ఈ కాంబినేషన్ అయితే వచ్చింది, నేరేడు కలర్ కాంబినేషను. సో ఇది వచ్చేసరికి క్రీమ్ కలర్కి రామా బ్లూ కలర్ అండి. సేమ్ ప్యాటర్న్, కలర్ వేరు అంతే. ఇది కూడా క్రీమ్ కలర్కి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది కలర్. ఇప్పుడు ఈ డిజైన్ ఇది కాదు, ఇది వేరు. ఇది మళ్ళీ కొంచెం డిఫరెంట్ ఉంది. ఇందులో ఇదే బార్డర్లో బ్లూ చూసారు కదా, దానిలోనే గ్రీన్ అండి. సో దానిలోనే లావెండర్. అసలు శారీ చూడండి ఎంత బాగుందో, చాలా యూనిక్గా ఉన్నాయన్నమాట శారీస్ అనేవి. సో క్రీమ్ కలర్ మీద మనకి గ్రీన్ కలర్ అండి. బార్డర్ కూడా హెవీ బార్డర్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది శారీ. అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్లే. ఇది కూడా అంతేనండి. మీరు 1 గ్రామ్ పట్టు శారీ అంటారేమో ఇది కట్టుకుంటే, అంత బాగుంది శారీ. రియల్గా అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో ఇదంతా కూడా శారీ అంతా కూడా బ్రొకెట్ స్టైల్ అయితే, ఓ సారీ, ఇదిగోండి ఇది శారీ. ఇది కూడా అంతే 1 గ్రామ్ పట్టు శారీ లాగా ఉందండి లుక్ వైజ్. ఎంత బాగుంది చూడండి శారీ. ఇది బ్రొకెట్ స్టైల్ బ్లౌజు, ఇది పళ్ళు. బ్యూటిఫుల్ పింక్ అండి, pink and brick colour, rose దాన్ని ఏమంటారు, పాల్ రోజ్ కలర్ అంటాం కదా, ఆ కలర్ విత్ రోజెస్ వచ్చాయి. చాలా బాగుందండి శారీ. ఇందాక చెప్పాను కదండి, ఇదే ప్యాటర్న్లో కొంచెం రియల్కి కొంచెం డల్ అనిపిస్తుంది, కానీ వేర్ చేసిన ఫోటో లుక్ ఉంటుంది అనమాట. ఫోటోగ్రఫీ శారీస్ అని, ఫోటోగ్రఫీ శారీస్ ఇవి కొంచెం డిఫరెంట్ ఉంటాయి, బాగుంటాయి. And light sky blue and blue colour combination అండి. బావ్, ఇది ఇంకా బాగుంది శారీ అయితే, ఎంత బాగుందో కలర్ కానీ శారీ కానీ అదిరిపోయిందండి. అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజులే వస్తాయండి. కాంట్రాస్ట్ బ్లౌజులు, కాంట్రాస్ట్ పళ్ళులు వస్తాయి. ఇదిగోండి ఇది ఒకటి. ఇందాక నేను చెప్పాను కదా 1 గ్రామ్ పట్టు టైప్లో ఉంటుందని, ఇదిగోండి ఇది ఒక డిజైన్. 1 గ్రామ్ పట్టు స్టైల్లో ఇది ఒక డిజైన్. అంటే ఈ బ్లాక్ మీద మనకి కాపర్ వీవింగ్ వచ్చేసరికి చాలా షైనీగా ఉందన్నమాట శారీ. అండ్ బ్యూటిఫుల్ పింక్ అండి, pink and orange, light orange colour. So cream and green colour. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మినిమం 3 తీసుకుంటే మాత్రం స్పెషల్ ప్రైస్ అనేది ఉంటుంది. అదేవిధంగా 599 ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్మెంట్లు అయితే ఇచ్చేస్తున్నాము. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.